హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
రోజు రెసిపీ ఏంటంటే చిన్న చిన్న పచ్చిమిరపకాయలతో బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. బెండకాయలు తీసుకొని, కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని టేస్ట్కి సరిపడి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని మనం ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి డైలీ కంటే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. అంటే 1 టీ స్పూన్ అలా నేనైతే ఎక్కువ వేసుకుంటాము, మేము ఫ్రై ఎక్కువ తింటాము. సో ఇలా చేస్తే మా హస్బెండ్కి ఇష్టం అనమాట ఫ్రై. ఏం లేనప్పుడు ఇంట్లో నైట్లో ఎప్పుడైనా తినాలి అనుకుంటే ఇలా ఫ్రై చేసుకొని తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం రెడ్ కలర్ వచ్చాక, కొంచెం వేడయ్యాక రెడ్ కలర్లో వచ్చాక మనము సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, ఆ పచ్చిమిర్చి కూడా మనము వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, జీలకర్ర ఇప్పుడు వేడిగా అయింది. నేనైతే పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా మంచిగా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. మూత పెట్టుకొని కొద్దిసేపు అలా 5 మినిట్స్ అలా సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే కర్రీ మాడిపోతుంది కదా ఫ్రై కాబట్టి. సో ఇలా సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా రెడ్ కలర్ వచ్చే వరకు అలా మనం కలిపి మూత పెట్టుకొని తర్వాత రెడ్ కలర్ కొంచెం అయ్యాక మనము బెండకాయలు కూడా తీసుకొని అందులో వేసేసేయాలి. సో బెండకాయలు మనము కలిపి బెండకాయలు వేసిన తర్వాత సో మనం లైట్గా చిటికెడంత సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. సో నేనైతే ఫ్రై కోసం చిన్న చిటికెడంత బెండకాయలు వేసిన తర్వాత చిటికెడంత పసుపు వేసిన అండ్ అల్లం పేస్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకున్నాను. సో రెడ్ కలర్ వచ్చే వరకు మనం కలుపుతూనే ఉండాలి, సిమ్లోనే ఉండాలి గ్యాస్ మాత్రం. సో ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి 5 మినిట్స్ వరకు. సో అలా రెడ్ కలర్ వచ్చేసాక కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్కి సరిపడా, అలాగే కొత్తిమీర కూడా నేను లాస్ట్లో వేస్తాను. సో టేస్ట్కి సరిపడా ఆయిల్ సాల్ట్ వేసేసుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి. సో టేస్ట్ అయితే బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ మనం తినొచ్చు ఫ్రెండ్స్. ఇలా అయ్యాక సో ఇప్పుడైతే కొత్తిమీర తీసుకొని కొత్తిమీర వేసుకొని ఇంక ఇలా మనం కలుపుతూ ఉండాలి ఒక 2 మినిట్స్ అలా. ఇక మంచిగా రెడీ దగ్గరికి అయ్యాక మంచిగా రెడ్ కలర్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసేయాలి. ఇట్లా చేసుకొని మనము ఫ్రై చేసుకొని తినొచ్చు.
వేడి వేడి అన్నంలో ఈ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి friends. Thanks for watching. Bye friends, bye.